హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Guntur spicy. Guntur స్పైసీలో ఈరోజు నేను వెజిటేబుల్ రైస్ చూపిపోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. రైస్ కడిగి నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. పచ్చి బఠానీలు, మిల్ మేకర్, ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను, ఒక ఆనియన్, క్యారెట్, బీన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, చెక్క లవంగాలు, జీలకర్ర, మొత్తం మిరియాలు అంతా నీట్గా పెట్టుకున్నా అండి. నేనేం బిర్యానీ ఆకు యూజ్ చేయట్లేదు. పుదీనా, ఒక 4 పచ్చిమిరపకాయలు. కుక్కర్లో చూపిస్తుందండి. కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి, సపోర్ట్ చేయండి. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందాక చూపించాను కదా, వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇలా ఈజీగా ఉంటుంది, పిల్లలకు కూడా పెట్టవచ్చు. క్యారీల టైంలో క్యారీ చేసేదానికి కూడా బాగుంటుందండి. కొంచెం దాన్ని కలుపుకోవాలి. ఇది కొంచెం వేగాలండి. వేగితే మంచి స్మెల్ అనేది మనకు వస్తుంది. దీంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలు వేగాలి. చక్కగా కలుపుకునేయాలి. వేగిపోయిందండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి, కొంచెం వేసుకుంటున్నాను. చక్కగా వేగిపోవాలి. అది కూడా మంచి స్మెల్ వస్తుంది, బాగా వేగాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అడుగు అంటుతుందండి, మనం కలుపుకుంటూనే ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పటి నుంచి, లేదంటే కింద మాడిపోతుంది.
ఇప్పుడు పుదీనా వేసుకుందాం. కొంచెం పుదీనా బాగా వేయించుకోవాలి. పుదీనా కూడా చక్కగా వేగాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మిల్ మేకర్ వేసుకుందాము. మిల్ మేకర్ కూడా బాగా వేయించుకోవాలి. ఆ మసాలా అంతా మిల్ మేకర్కి పట్టాలండి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని బాగా మనం వేయించుకుందాం. కాసేపు అలాగే ఉంచాలండి. ఇప్పుడు క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీలు, టమాటా ముక్కలు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మొత్తం నీట్గా కలిసిపోవాలండి. కలుపుకునేసిన తర్వాత కాసేపు మగ్గాలి ఇవి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ కారం వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి. బాగా అవి కూడా కలిసిపోవాలి చక్కగా. ముందుగా వేస్తేనే కారం అనేది మాడిపోతుందండి, అప్పుడు టేస్ట్ బాగోదు. అందుకే ఇప్పుడు వేసుకోవాలి. కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత బియ్యంలో నుంచి వాటర్ తీసేసి నార్మల్ రైసే వేస్తున్నాండి. వాటర్ తీసేసి మనం చక్కగా దీంట్లో వేసుకోవాలి.
చక్కగా మసాలా, కూరగాయలు మనం వేసింది, బియ్యం మొత్తం కలుపుకోవాలి. నీట్గా కలుపుకొని ఒక నిమిషం పాటు అలాగే కలుపుకుంటూ ఉండాలి. బియ్యం కూడా కొంచెం దాంట్లో కొంచెంసేపు ఉంచామంటే అండి టేస్ట్ బాగా వస్తుంది. బాగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకుందాము. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అండి. ఇప్పుడు కూడా ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాము. 2 గ్లాసులు వాటర్ వేసుకో, ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచిన తర్వాత ఇప్పుడు వాటర్ అనేది వేసుకుందాము. వాటర్ వేసుకొని నీట్గా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడే కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలండి, చాలకపోతే కొంచెం వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం దీంట్లో. రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలాగే ఇందాకడ ఉంది కదా పుదీనా, కొంచెం వేసుకుందాం పుదీనా. కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానిచ్చేద్దామండి. అంతే అండి. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అంతే అండి. కొంచెం కలుపుకొనేసి ప్లేట్లోకి తీసుకొని పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా